ప్రభుత్వ మహిళా ఉద్యోగులు నామినేషన్లో పిల్లలకు చోటు. సో ఇది చాలా ఇంట్రెస్టింగ్ వార్త. ఇది ఒకసారి మీరు వీడియోని లైక్ చేయండి, అదేంటో చూద్దాం. ప్రభుత్వ మహిళా ఉద్యోగులు, పెన్షనర్లు ఫ్యామిలీ పెన్షన్ కోసం తమ పిల్లలను నామినేట్ చేసుకోవచ్చని కేంద్రం ప్రకటించింది. వైవాహిక జీవితంలో భర్తతో విభేదాలున్నవారు, విడిపోయిన వారు భర్త కంటే ముందు పిల్లల పేర్లు చేర్చవచ్చని సిబ్బంది, ప్రజా ఫిర్యాదులు, పెన్షన్ల మంత్రిత్వ శాఖ మంగళవారం నాడు ఒక ప్రకటనలో తెలిపింది. ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగి మరణిస్తే ప్రస్తుతం జీవిత భాగస్వామి పెన్షన్కు అర్హుడుగా ఉంటున్నారు. ఉద్యోగి మరణానికి ముందే జీవిత భాగస్వామి చనిపోయిన సందర్భాల్లో మాత్రమే పిల్లలు నామినీగా పరిగణిస్తున్నారు. తాజాగా సవరించిన దాని ప్రకారం మహిళా ఉద్యోగులు, పెన్షనర్లు భర్తల పేర్ల కంటే ముందుగానే పిల్లల పేర్లను నామినీగా చేర్చుకోవచ్చు. విడాకులు తీసుకున్న మహిళా ఉద్యోగుల విషయంలో చాలా మంత్రిత్వ శాఖలు, డిపార్ట్మెంట్ల నుంచి అనేక వినతులు వచ్చినట్లు తెలిసింది. దీని ఆధారంగానే ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది. కోర్టులో విడాకుల కేసు పెండింగ్లో ఉన్నట్లయితే జీవిత భాగస్వామి ముందు కుటుంబ పెన్షన్ పొందేందుకు మహిళా ఉద్యోగి తమ పిల్లలను నామినేటెడ్ చేయడానికి అర్హులు. మహిళ భర్తపై గృహహింస నుంచి రక్షణ చట్టం, వరకట్న నిషేధ చట్టం లేదా భారతీయ శిక్షా స్మృతి కింద కేసు నమోదు చేసినట్లయితే పిల్లలకు పెన్షన్ ఇవ్వవచ్చు. మరణించిన మహిళ ప్రభుత్వ ఉద్యోగి మైనారిటీ తీరిన పిల్లలతో జీవించి ఉంటే లేదా వారికి కుటుంబ పెన్షన్కు అర్హత కలిగి ఉంటే అలాంటి పిల్లలకు కుటుంబ పెన్షన్ చెల్లించబడుతుందని మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. మైనర్ లేదా వైకల్యం ఉన్న పిల్లల విషయంలో పెన్షన్ సంరక్షకుడికి వెళ్తుంది. పిల్లలకు యుక్త వయసు వచ్చిన తర్వాత పెన్షన్ పొందేందుకు అర్హులు అవుతారు. పిల్లలు కుటుంబ పెన్షన్ పొందేందుకు అర్హులైతే ఆ పెన్షన్ను వితంతు మరణించే వరకు లేదా పునర్వివాహం చేసుకునే వరకు, ఏది ముందుగా అంటే అప్పటి వరకు చెల్లిస్తారు. ఈ సవరణ ఎంతో ప్రగతిశీలమైనదని, మహిళా ఉద్యోగులు సాధికారిత సంకేతమని మంత్రిత్వ శాఖ తెలిపింది.